హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఒక వ్లాగ్ అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, అలానే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత, అత్తయ్య గారు పొలం వెళ్ళిపోయిన తర్వాత నా ఇంట్లో పనులు ఎలా ఉంటాయో ఈరోజు ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హడావిడిగా ఎవరి బాక్స్లో వాళ్ళు కట్టుకొని ఇంకా తినేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారనమాట, సింక్లో పడేసి వెళ్ళిపోతారు. ఇంకా అవన్నీ ఏంటంటే మొత్తం కూడా ఇంకా బయట వేసుకొని తోముతాను. స్టాండ్ గిన్నెలు అవుతాయి అనమాట. ఇంకా సింక్లో అయితే ఏదో ఒకటి రెండు తోమేస్తాలే, కానీ ఇంకా అవన్నీ కూడా బయట వేసేసుకొని ఇంకా ఈరోజు దోశ అనమాట. ఇంకా స్టవ్ నిండా చిత్రు చిత్రు పడింది. ఇంకా అవంతా కూడా కొంచెము నీళ్ళు వేసేసుకొని ఇంకా ఇట్లా క్లాత్ తోటి ముందు స్టవ్, కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఏంటంటే ఫ్రిడ్జ్లో అయితే మేగడ ఉంది, ఇంకా మేగడని అయితే బయట పెట్టేశాను. మనకి ఫ్రిడ్జ్లో ఉన్న మేగడ తీసి వెంటనే మిక్సీలోకి వేసాము అని అంటే నెయ్యి అసలు రాదు. సో రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా ఫ్రిడ్జ్లోంచి తీసిన మేగడ్ని బయట అట్లానే ఉంచాలి. ఇంకా నా పనంతా అయిపోయిన తర్వాత నెయ్యి చేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా అంతలోకి రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది కదా అనేసి ఇంకా అట్లానే ఉంచేసాను దాన్ని. ఇంకా కొంచెం ఉదయం అయితే హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా దబదబా ఊడ్చి తొడవటము, దీపారాధన చేసుకోవటము, తర్వాత వంట స్టార్ట్ చేయటము ఇలా జరుగుతుంది. ఇంకా ఎక్కడన్నా కొంచెం బూజు లాంటి అలాంటివి ఏమన్నా ఉంటే ఇంక ఇప్పుడు కొంచెము ఫ్రీగా చూసుకుంటాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇక గిన్నెల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా గిన్నెలు అయితే మాత్రము కొన్ని కొన్ని తోముకుంటూ కొన్ని కొన్ని కడుక్కుంటూ అట్లా తోముతాను. ఎందుకనంటే అన్నీ తోమిన దాకా అట్లానే ఉంచాను అనుకోండి, ఇంకా ముందు తోమిన గిన్నెలన్నీ కూడా వాటి మీద సబ్బు అట్లా పేరుకుపోయి ఎండిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకొక 4-5 గిన్నెలు తోమేసి తర్వాత నీళ్ళబెట్టి కడిగి స్టాండ్లో వేసుకుంటాను. మళ్ళీ ఇంకొక గిన్నెలు అప్పుడు కడుగుతాను అనమాట. గిన్నెలు ఇలా ఆరు బయట వేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా 1-2 గిన్నెలు అయితే సింక్లోనే తోమేస్తాలే, కానీ ఇక అన్నీ చాలా ఉంటే మాత్రము ఇలానే స్టాండ్లో పెట్టుకొని ఇలానే బయట వేసుకొని తోమేస్తాను. సో చూసారు కదా స్టాండ్ అయిన గిన్నెలు. ఇంకేంటంటే కిచెన్లో వాడే క్లాత్లన్నీ కూడా తీసుకొచ్చేసి అవి కూడా కొంచెం సేపు నానబెట్టి ఇంకా సబ్బెట్టి ఉతికేసి గోడ మీద అయితే వేసేసాను. ఇంక ఇటు మాకు బాత్రూమ్ సైడు ఈ గొంతు అయితే ఇంకా నీళ్ళతోటి ఈరోజు కడిగాను అనుకోండి, మళ్ళీ రేపు కడుగును, సో ఎల్లుండి కడుగుతాను, అలా కడుగుతాను అనమాట. ఇంక ఇక్కడే వాషింగ్ మిషను, అలానే గిన్నెల స్టాండ్, బాత్రూమ్స్ ఇలా ఉంటాయి. ఇంకా నేను వాడే కిచెన్లో క్లాత్లు అయితే సపరేట్గా ఏమి కొనుక్కొచ్చుకోనండి. ఇంకా ఏంటంటే కొంచెము పాతబడిన కండవలు కానీ లింగిలు కానీ అవి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఉతికేసేసి ఇంకా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంకా కిచెన్లోకి అవే వాడతాను, ఇంకా మిగతా ఏమీ వాడను. సపరేట్గా మళ్ళీ నాప్కిన్స్ ఏమీ కొనను అనమాట.
ఇక కిచెన్లోకి అయితే ఇంకా ఆ క్లాత్లే వాడతాను. ఇంకా ఈ కబోర్డ్స్ ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ. ఇవి 2 రోజులకు ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి అయినా తుడవాలి. కొంచెం ఏంటంటే పెద్ద క్లాతులని తీసుకొని ఒకవైపు తడిచేసి ఇంకా ఒకవైపు పొడిగానే ఉంచేసి ముందు తడితో తుడిచేసి తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో అయితే తుడిచేసాను. తుడిస్తే మాత్రం చాలా బాగుంటాయి కబోర్డులు. మనకేంటంటే మంచినీళ్ళు తాగినప్పుడు కానీ లేదా సింక్ దగ్గర చెయ్యి కడుక్కున్నప్పుడు కానీ, సో నేనైతే కొంచెం జాగ్రత్తగానే ఉంటానులే కానీ సింకు దగ్గర టవల్ పెడతాను, దాంట్లో చెయ్యి తుడుచుకుంటాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఏంటంటే గబుక్కున సింకు దగ్గర చెయ్యి కడుక్కోవటం, ఇట్లా విసరటం చెయ్యి, ఇంకా అవి ఏంటంటే చుక్కలు ఇట్లా కబోర్డుల మీద పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా 3 సార్లు అదే ఒకసారో లేదా 3 రోజులకు ఒకసారో నాకు వీలున్నప్పుడు మాత్రం కబోర్డులు అయితే తుడుస్తూ ఉంటాను.
ఇంకా అందుకనే 2 రోజులకు
ఇంకా తుడిచాక చూడండి తలతలా మెరిసిపోతున్నాయి. ఇంక ఇంట్లో పనులంతా చేసుకోగానే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి అనమాట. ఇంక ఈ బట్టలన్నీ కూడా ఆరేసుకుంటాను. ఇంకా ఈ బట్టలు ఆరిపోయిన తర్వాత ఇంకొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటాను. ఈరోజు ఈ వీడియోలో నెయ్యి చేయటం అయితే వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. అది అంటే అది కూడా షూట్ చేశాను, రేపటి వీడియోలో పెడతాను. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఏమేమి పనులు చేసుకున్నాను అన్నది. నేను వాళ్ళు వెళ్ళాక 8:30 అవుతుంది వాళ్ళు వెళ్ళాక ఇంట్లో వాళ్ళు, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక 11:30 వరకు ఏం చేసుకున్నాను అన్నది మాత్రమే ఈ వీడియోలో షేర్ చేశాను. ఇంకా బట్టలు అయితే ఆరేసేసేసి మొత్తం కిచెన్ టవల్స్తో సహా ఇంకా ఇంట్లోకి వచ్చేసి మళ్ళీ ఒకసారి అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తాను. ఉదయం అయితే లెగవగానే ఊడ్చేసి తుడుస్తాను కాబట్టి ఇంక ఇప్పుడైతే తుడవను, ఓన్లీ ఒకసారి మాత్రము ఇట్లా ఊడ్చేసుకుంటాను, నీట్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా హడావిడి హడావిడిగా ఉదయము ఎవరు అంటే ఇంట్లో వాళ్ళము నేను ఎవరు పడితే వాళ్ళు తిరుగుతూ ఉంటాం కదా, ఇంకా కాళ్ళంపటి బయటికి వెళ్ళినా ఇంట్లోకి వచ్చినా మట్టి వస్తుంది. ఇంకా ఉన్నదా ఇంకా ఏదన్నా ఉంది అనిపిస్తే మాత్రము ఇట్లా ఊడ్చేసుకుంటాను. ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటాను. చాక్ పీస్ని తడిపి ఇంకా ముగ్గు అయితే వేస్తాను. ఇట్లా ముగ్గు పెట్టుకున్నాం అనుకోండి కిచెన్లో చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చూడాలనిపిస్తుంది. మీరు ఇలా పెట్టుకుంటారా నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. నాకైతే అంత పెద్దగా ఏమీ రావు ముగ్గులు, ఇంకా ఉన్న వాటిని వచ్చిన వాటిని ఇలా వేస్తూ ఉంటానన్నమాట. కొత్త కొత్తగా ఏమన్నా ట్రై చేయాలి అనుకుంటే నేను కూడా యూట్యూబ్లోనే చూస్తాను. సో వంటలైనా ఇలా ఉంటే ముగ్గులైనా ఏవైనా చూడాలి చెయ్యాలి అని అనుకుంటే మాత్రం యూట్యూబ్లో చూసి 1కి 4 సార్లు నేర్చుకుంటాను. నేర్చుకోవటంలో తప్పులేదు, మంచి విషయాలు నేర్చుకోవటంలో తప్పేముంటుంది. ఇంకా ముగ్గు పెట్టిన తర్వాత ఇక టిఫిన్కి అయితే పప్పులు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇడ్లీకి మినపగుళ్ళు అలానే రవ్వ అయితే నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో తర్వాత నేను 12 నుంచి ఏమేం పనులు చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. వీడియోకి మాత్రం లైక్ ఇవ్వండి, ఓకేనా? ఎలా ఉంది వీడియో అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కిచెన్లో చూసారు కదా ఎంత కలగా ఉందో, ఓకేనా? నా పనులు నచ్చినాయి అనుకుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్.